గోత్ర వ్యవస్థ అనేది భారతీయ సనాతన ధర్మంలో ఒక మూల స్తంభం లాంటిది. ఇది కేవలం ఒక ఆచారం లేదా సంప్రదాయం మాత్రమే కాదు. ఇది వంశపారంపర్యత, జన్యు ఆరోగ్యం మరియు సామాజిక నిర్మాణానికి సంబంధించిన ఒక సుదీర్ఘమైన మరియు శాస్త్రీయమైన విధానం. SatyaKamaJabala కథలో ChandogyaUpanishad క్రీ పు ఏడో శతాబ్దం గోత్రం యొక్క ప్రాముఖ్యతను మీరు సరిగ్గా గుర్తించారు. ఈ కథలో సత్యకాముడు తన వంశాన్ని తెలియజేయడంలో నిజాయితీ చూపడం వలన గౌతమ మహర్షి అతనిని బ్రాహ్మణుడిగా గుర్తించి శిష్యుడిగా స్వీకరించడం జరిగింది. ఈ సంఘటన నిజాయితీ మరియు వంశపు ఋషి పట్ల విధేయత అనేవి బాహ్య జన్మస్థానం కంటే ముఖ్యమైనవిగా పరిగణించబడే ఒకానొక యుగాన్ని సూచిస్తుంది. గోత్రం అంటే ఏమిటి? గోత్రం అనే పదానికి అనేక అర్థాలు ఉన్నాయి. మీరు చెప్పినట్లుగా ఋగ్వేద కాలంలో దీనికి భౌతిక అర్థం ఉండేది. కాలక్రమేణా ఆధ్యాత్మిక మరియు వంశపారంపర్య అర్థాలు సంతరించుకుంది. గోత్రం యొక్క వ్యుత్పత్తి మరియు ప్రాథమిక అర్థం. గోత్రం అనే సంస్కృత పదం రెండు భాగాల నుండి వచ్చింది. గో, గో, గోవు, క్యాటిల్, భూమి, ఎర్త్ లేదా ఇంద్రియాలు, సెన్సర్స్. త్రం, ట్రామ్, త్రా, ట్రా, రక్షించడం, ప్రొటెక్ట్ లేదా ఉంచే స్థలం, ప్లేస్ ఆఫ్ కీపింగ్. ప్రాథమిక అర్థం గోవులను ఉంచే స్థలం లేదా గోవుల మంద, క్యాటిల్ పెన్, హెర్డ్. ఈ వివరణ వేదకాలంలో ఆవులను సంపదగా పరిగణించినప్పుడు ఒకే మందకు చెందిన ఆవులను వేరు చేయడానికి ఉపయోగించిన వ్యవస్థను సూచిస్తుంది. పరిణామ అర్థం. కాలక్రమేణా ఈ పదం వంశాన్ని, లీనియేజ్ లేదా కుల సంబంధాన్ని, క్లాన్ సూచించడం ప్రారంభించింది. ఈ వంశం ఒక ఉమ్మడి మూలపురుషుడు, మూలపురుష అయిన మహర్షి, గ్రేట్ సేజ్ నుండి ఉద్భవించినట్లుగా పరిగణించబడుతుంది. గోత్రం యొక్క నిర్వచనం సంస్కృత భాషావేత్త అయిన పాణిని తన అష్టాధ్యాయి అనే గ్రంథంలో క్రీ పు నాలుగో శతాబ్దం గోత్రానికి శాస్త్రీయ నిర్వచనం ఇచ్చారు. గోత్రం తు అపత్యం పౌత్ర ప్రభృతి. దీని అర్థం గోత్రం అంటే మనుమడు, సన్స్ సన్ నుండి మొదలయ్యే వంశపారంపర్య సంబంధం. పాణిని ప్రకారం తక్షణ సంబంధం, ఇమీడియట్ రిలేషన్షిప్, ఒక ఋషికి పుట్టిన కొడుకు. గోత్ర సంబంధం, గోత్ర రిలేషన్షిప్, ఆ ఋషి యొక్క మనుమడు, గ్రాండ్సన్ మరియు ఆ తర్వాత తరాల వారందరినీ గోత్రం ద్వారా గుర్తిస్తారు. సారాంశం: ఒక గోత్రంలో జన్మించిన వ్యక్తులందరూ ఒకే వంశమూలాన్ని, అంటే ఆ గోత్రానికి మూలపురుషుడైన మహర్షిని కలిగి ఉంటారు. కాబట్టి వారు ఒకే కుటుంబానికి, ఒకే రక్త సంబంధానికి చెందినవారుగా పరిగణించబడతారు. ఈ భావన బంధుత్వ వ్యవస్థ, కిన్షిప్ సిస్టమ్ యొక్క ప్రాతిపదిక.
గోత్ర వ్యవస్థ ఆవిర్భావం మరియు చరిత్ర. గోత్ర వ్యవస్థ అనేది క్రమంగా పరిణామం చెందింది. ఇది మొట్టమొదటగా బ్రాహ్మణులలో ప్రారంభమై తర్వాత ఇతర వర్ణాలకు విస్తరించింది. ఆవిర్భావం, ఆరిజిన్. సప్త ఋషులు. గోత్ర వ్యవస్థ యొక్క మూలాలు వేదకాలం క్రీ పూ పదిహేను వందల నుండి ఐదు వందలు లో ఉన్నాయి. ఈ వ్యవస్థను మొట్టమొదటగా స్థాపించినవారు సప్త ఋషులు, ఏడుగురు మహర్షులు. శతపథ బ్రాహ్మణం మరియు బృహదారణ్యక ఉపనిషత్తుల ప్రకారం ఈ ఏడుగురు మహర్షులు బ్రహ్మదేవుని మానసపుత్రులుగా లేదా అత్యంత జ్ఞానవంతులైన పూర్వీకులుగా పరిగణించబడ్డారు. ఈ ఏడుగురు ఋషుల పేర్లతోనే ప్రధాన గోత్రాలు ఉద్భవించాయి. ప్రధాన ఎనిమిది మూల గోత్రాలు అష్టగణములు, భృగువు, భార్గవ, భృగు, కొన్ని చోట్ల సప్త ఋషులలో భాగంగా, మరికొన్ని చోట్ల అగస్త్యునికి ముందు లేదా ఎనిమిదో ఋషిగా పరిగణించబడ్డారు. కశ్యపుడు, కశ్యప, వశిష్ఠుడు, వశిష్ఠ, విశ్వామిత్రుడు, విశ్వామిత్ర, గౌతముడు, గౌతమ్, భరద్వాజుడు, భరద్వాజ, అత్రి, అట్రి, జమదగ్ని, జామడగ్ని, అగస్త్యుడు, అగస్త్య. దక్షిణ భారతదేశంలో హిందూ ధర్మ వ్యాప్తికి కృషి చేసినందున ఈయనను కూడా ఎనిమిదవ లేదా తొమ్మిదవ మూల పురుషుడిగా చేర్చారు. ప్రపంచంలో ఉన్న బ్రాహ్మణులందరూ ఈ ఎనిమిది మంది ఋషులలో ఎవరో ఒకరి నుండి వంశపారంపర్యంగా వచ్చారని నమ్ముతారు. ఉపగోత్రాలు, ఉపగోట్రస్ మరియు ప్రవర, ప్రవర, ఉపగోత్రాలు, గోత్ర అవయవ. జనాభా పెరిగే కొద్దీ ఎనిమిది మూల గోత్రాలు సరిపోలేదు. కాబట్టి ఆ మూల ఋషుల యొక్క గొప్ప శిష్యులు లేదా వారసుల పేర్లతో ఉపగోత్రాలు లేదా శాఖలు ఏర్పడ్డాయి. ఈ ఉపగోత్రాలు దాదాపు నలభై తొమ్మిది ద్వాత్రింశత్ నుండి వేలల్లో ఉన్నాయి. ఉదాహరణ, వశిష్ఠ మహర్షి యొక్క వంశంలో కౌండిన్య మహర్షి పేరుతో కౌండిన్య గోత్రం ఏర్పడింది. ప్రవర గోత్రం అనేది ఒక మూల ఋషిని సూచిస్తే, ప్రవర అనేది ఆ వంశంలో తరువాత వచ్చిన గొప్ప మరియు పవిత్రమైన ఋషుల పరంపరను సూచిస్తుంది. ప్రవర అనేది గోత్రంలో బంధుత్వాన్ని ఇంకా స్పష్టంగా తెలియజేస్తుంది. వివాహ సందర్భంలో గోత్రంతో పాటు ప్రవరను కూడా పరిగణనలోకి తీసుకుంటారు. ఒకే గోత్రం మరియు ఒకే ప్రవర ఉన్నవారు ఒకే వంశానికి చెందినవారుగా నిశ్చయించబడతారు. ప్రవరలో సాధారణంగా మూడు, ఐదు లేదా ఏడు ఋషుల పేర్లు ఉంటాయి. త్రయార్షేయ, పంచార్షేయ, సప్తార్షేయ. వర్ణాల విస్తరణ. మొదటగా బ్రాహ్మణులు అనుసరించిన ఈ గోత్ర విధానం కాలక్రమేణా క్షత్రియులు, రాజ్యపాలన, వైశ్యులు, వ్యాపారం మరియు ఇతర వర్ణాల వారు కూడా అనుసరించడం ప్రారంభించారు. క్షత్రియులు మరియు వైశ్యులు తరచుగా తమ పురోహితుని, ఫ్యామిలీ ప్రీస్ట్, గోత్రాన్ని తమ గోత్రంగా స్వీకరించడం జరిగింది.
ఇతర కులాలలో గోత్రాలకు బదులుగా ఇంటి పేరు, ఫ్యామిలీ నేమ్, కులం పేరు, కాస్ట్ నేమ్ లేదా ప్రదేశం పేరు, ప్లేస్ నేమ్ ఆధారంగా బంధుత్వాన్ని గుర్తించే పద్ధతులు కూడా ఏర్పడ్డాయి. ఉదాహరణకు, కొన్ని కులాలలో ఎడమ చేతి, లెఫ్ట్ హ్యాండ్ మరియు కుడి చేతి, రైట్ హ్యాండ్ వర్గాలు లేదా వంశనామాలు బంధుత్వానికి గుర్తులుగా మారాయి. గోత్రానికి అంత ప్రాధాన్యత ఎందుకు? గోత్రానికి వేదకాలం నుండి నేటి వరకు ఇంత ప్రాముఖ్యత ఇవ్వడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక, సామాజిక మరియు శాస్త్రీయ. ఆధ్యాత్మిక మరియు ధార్మిక కారణాలు. పూజా కార్యక్రమాలు. ప్రతి హిందువు కూడా ఏ పూజ చేసినా, యజ్ఞం చేసినా లేదా ధార్మిక కార్యం చేసినా, సంకల్పం చెప్పడం, పెళ్లి, గృహప్రవేశం, శ్రాద్ధ కర్మలు ముందుగా తమ గోత్రాన్ని మరియు ప్రవరను ఉచ్చరించడం తప్పనిసరి. ఇది తమ పూర్వీకులకు మరియు మూల ఋషికి తమను తాము తెలియజేయడానికి మరియు వారి ఆశీస్సులు పొందడానికి గుర్తు. గుర్తింపు. గోత్రం ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక గుర్తింపు, స్పిరిచువల్ ఐడెంటిటీ. ఇది తాను ఏ ఋషి వంశానికి చెందినవాడో ఆ ఋషి జ్ఞాన సంపదకు మరియు వారసత్వానికి తాను వారసుడినని తెలియజేస్తుంది. శుద్ధి, ప్యూరిటీ. పవిత్రమైన వంశాన్ని కొనసాగించడానికి, ధార్మిక కర్మలను సక్రమంగా నిర్వహించడానికి గోత్రం యొక్క శుద్ధి, స్వచ్ఛత అవసరం. సామాజిక కారణాలు. వంశచరిత్ర. గోత్రం అనేది ఒక కుటుంబం యొక్క వంశచరిత్రను, జీనియాలజీ మరియు వంశవృక్షాన్ని, ఫ్యామిలీ ట్రీ సంరక్షించడానికి ఒక ప్రాచీన విధానం. సామాజిక నిర్మాణం. ఇది ఒక పెద్ద కుటుంబాన్ని లేదా ఒకే రక్తం పంచుకున్న వ్యక్తుల సమూహాన్ని నిర్వచించడానికి ఉపయోగపడింది. ఇది వంశాల మధ్య సంబంధాలను స్థాపించడానికి మరియు సామాజిక క్రమాన్ని, సోషల్ ఆర్డర్ నిర్వహించడానికి దోహదపడింది. వివాహ వ్యవస్థ, మ్యారేజ్ సిస్టమ్. జన్యుశాస్త్ర కోణం. గోత్రం యొక్క అత్యంత ముఖ్యమైన విధి సగోత్రీయ వివాహాలను, marriages within the same Gotra, నిషేధించడం. దీని వెనుక ఉన్న కారణం ఆధ్యాత్మిక నియమం మాత్రమే కాదు, దానికంటే బలమైన శాస్త్రీయ మరియు జన్యుపరమైన కారణం ఉంది. రక్త సంబంధం మరియు అన్న చెల్లెళ్ల భావన. సగోత్రం. ఒకే గోత్రానికి చెందిన అబ్బాయి మరియు అమ్మాయి ఒకే మూల ఋషి నుండి వస్తారు. అందువల్ల వారందరూ సహోదరులు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లేదా ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్లుగా పరిగణించబడతారు. నిషేధం. హిందూ ధర్మశాస్త్రాలు, మనుస్మృతి, అగ్ని పురాణం మొదలైనవి ఒకే గోత్రం లేదా దగ్గర బంధుత్వం ఉన్నవారి మధ్య వివాహాలను నిషేధించాయి. సగోత్ర మరియు సపిండ వివాహాలు.
జన్యుపరమైన కారణం: మేనరికం నివారణ, ప్రివెన్షన్ ఆఫ్ ఇన్బ్రీడింగ్. దీని వెనుక ఉన్న scientific reason scientific reason homozygosity homozygosity దగ్గర బంధుత్వం ఉన్న వ్యక్తులు వివాహం చేసుకుంటే వారికి పుట్టే సంతానంలో హోమోజైగోసిటీ, ఒకే రకమైన జన్యువులు, సేమ్ జీన్స్ పెరిగే అవకాశం ఉంది. రిసెసివ్ డిజార్డర్స్ రిసెసివ్ డిసార్డర్స్ మానవ జన్యువులలో హానికరమైన జన్యువులు, రిసెసివ్ జీన్స్ దాగి ఉంటాయి. తల్లిదండ్రులు వేర్వేరు వంశాల నుండి వచ్చినట్లయితే ఈ హానికరమైన జన్యువులు బహిర్గతం కాకుండా ఎక్స్ప్రెస్ నిరోధించబడతాయి. దగ్గర బంధుత్వం: ఒకే గోత్రం లేదా దగ్గర బంధుత్వం, మేనరికం ఉన్నవారిలో ఒకే రకమైన హానికరమైన జన్యువులు ఉండే అవకాశం చాలా ఎక్కువ. వారు వివాహం చేసుకున్నప్పుడు ఆ జన్యువులు సంతానంలో కలిసే అవకాశం పెరుగుతుంది. ఇది జన్యు లోపాలు, జెనెటిక్ డిసార్డర్స్, సంతానలేమి, ఇన్ఫర్టిలిటీ, రోగనిరోధక శక్తి తగ్గడం, రిడ్యూస్డ్ ఇమ్యూనిటీ మరియు ఇతర శారీరక, మానసిక సమస్యలకు, కంజెనిటల్ డీఫెక్ట్స్ దారితీస్తుంది. వేదాల అంతర్దృష్టి: మీరు పేర్కొన్నట్లుగా వేదకాలంలోని బ్రాహ్మణులు ఈ విధానాన్ని ఆవుల మందలను పరిశీలించడం ద్వారా తెలుసుకున్నారని నమ్ముతారు. ఒకే మందలోని ఆవుల కలయిక ద్వారా పుట్టిన దూడలు బలహీనంగా ఉన్నట్లు గమనించడం వలన వారు ఈ విధానాన్ని మానవ సమాజానికి వర్తింపజేశారు. దీనినే జన్యు వైవిధ్యం, జెనెటిక్ డైవర్సిటీ మరియు మేనరికం నిరోధం, InbreedingAvoidance అంటారు. వేదకాలం నాటి ఈ నియమం ఆధునిక జన్యుశాస్త్రం యొక్క సూత్రాలతో పూర్తిగా ఏకీభవిస్తుంది. వంశంలో పురుషుడికి ప్రాధాన్యత ఎందుకు? మీరు అడిగిన అతి ముఖ్యమైన ప్రశ్న. గోత్ర వ్యవస్థలో పురుషుడికి, తండ్రి మాత్రమే మూల పురుషుడిగా ఎందుకు ప్రాధాన్యత ఇవ్వబడింది మరియు వివాహం తర్వాత స్త్రీ గోత్రాన్ని ఎందుకు మార్చుకుంటుంది? దీని వెనుక బలమైన జన్యుశాస్త్ర ఆధారాలు ఉన్నాయి. Y chromosome మరియు వంశపారంపర్యత వంశం యొక్క మూలాన్ని గుర్తించడానికి పురుషుడికి ప్రాధాన్యత ఇవ్వడం వెనుక ఉన్న నిజమైన సైంటిఫిక్ కారణం Y chromosome Y chromosome పై ఆధారపడి ఉంది. నిర్ణాయకం: పుట్టబోయే బిడ్డ యొక్క లింగాన్ని నిర్ణయించేది పురుషుడి నుండి వచ్చే క్రోమోజోమ్ ఎక్స్ లేదా వై. వంశమూలం: Y chromosome అనేది ఒక తరం నుండి తర్వాతి తరానికి కేవలం పురుషుల ద్వారా మాత్రమే బదిలీ అవుతుంది. అంటే తండ్రి నుండి కొడుకుకి, కొడుకు నుండి అతని కొడుకుకి. ఈ విధంగా వేలాది సంవత్సరాలుగా వంశం యొక్క జన్యు సమాచారం, జెనెటిక్ ఇన్ఫర్మేషన్, why క్రోమోజోమ్లో నిక్షిప్తమై ఉంటుంది. గోత్రం యొక్క ఉద్దేశ్యం. గోత్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం పురుష వంశ పరంపరను, PatrilinealLineage, పదిలంగా ఉంచడం మరియు వారి యొక్క జన్యు మూలాన్ని, జెనెటిక్ ఆరిజిన్, గుర్తించడం. అందువల్ల వై క్రోమోజోమ్ను కలిగి ఉండే పురుషుడికి వంశమూల పురుషుడిగా ప్రాధాన్యత ఇవ్వబడింది.
వివాహం తర్వాత స్త్రీ గోత్రం మార్చుకోవడం. ఒక అమ్మాయి వివాహం తర్వాత తన తండ్రి గోత్రాన్ని వదిలి తన భర్త గోత్రాన్ని స్వీకరించడానికి ఈ Y chromosome సిద్ధాంతమే ప్రధాన కారణం. వివాహానికి ముందు అమ్మాయి తన తండ్రి వంశానికి చెందినది. ఆమె శరీరంలోని ప్రతి కణంలోనూ తండ్రి గోత్రం యొక్క ఆధ్యాత్మిక వారసత్వం మరియు ఎక్స్ క్రోమోజోమ్ ద్వారా వచ్చే జన్యు వారసత్వం ఉంటుంది. ఆమెను కన్యగా తన తండ్రి గోత్రం యొక్క శాఖగా పరిగణిస్తారు. వివాహం తర్వాత కన్యాదానం ఉద్దేశం. వివాహంలో ప్రధాన ఉద్దేశం సంతానోత్పత్తి మరియు వంశాభివృద్ధి, ప్రజాపతి. జన్యు బదిలీ. ఒక స్త్రీ తన భర్త వంశంలోకి అడుగుపెట్టినప్పుడు ఆమె జన్మనిచ్చే సంతానం, కుమారులు తమ వాయ్ క్రోమోజోమ్ను తండ్రి, భర్త నుండి మాత్రమే పొందుతారు. గోత్ర మార్పు. దీనిని ఆధ్యాత్మిక దత్తత, స్పిరిచువల్ అడాప్షన్ గా పరిగణించవచ్చు. పెళ్లి తర్వాత ఆమె తన భర్త యొక్క వంశ పరంపరను కొనసాగించడానికి అతని గోత్రాన్ని స్వీకరిస్తుంది. దీని ద్వారా ఆమె జన్మనిచ్చే కుమారులు భర్త గోత్రం యొక్క పూర్తి మరియు పవిత్రమైన వారసులుగా గుర్తింపు పొందుతారు. సంపూర్ణత. ఈ మార్పు ద్వారా భార్యాభర్తలు మరియు వారి సంతానం ఒకే జన్యు ఆధ్యాత్మిక సమూహం, సింగిల్ జెనెటిక్ స్పిరిచువల్ యూనిట్ గా మారతారు. ఆమెను అర్ధాంగి గా పరిగణిస్తారు, అంటే భర్తలోని సగభాగం. కాబట్టి భర్త యొక్క గోత్రం మరియు వంశం ఆమె గోత్రంగా, ఆమె వంశంగా మారుతుంది. నిర్ధారణ. స్త్రీ తన గోత్రాన్ని మార్చుకోవడం అనేది వంశాన్ని, లినియేజ్, పురుషుడి వాయ్ క్రోమోజోమ్ ద్వారా గుర్తించే ప్రాచీన విధానం యొక్క తార్కిక పరిణామం. ఆధునిక దృక్పథం మరియు అంతర్కుల వివాహాలు. మీరు ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ మరియు కుల వ్యవస్థపై లేవనెత్తిన అంశాలు చాలా లోతైనవి మరియు సమకాలీనమైనవి. వర్ణం వర్సెస్ కులం. వర్ణ వ్యవస్థ, వర్ణ సిస్టమ్. ప్రాచీన వేదకాలంలో భగవద్గీత శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా వర్ణం అనేది గుణాలు, క్వాలిటీస్ మరియు కార్యాల, డ్యూటీస్ ఆధారంగా నిర్ణయించబడింది. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః, భగవద్గీత తెల్లవారుజాము నాలుగు గంటల పదమూడు నిమిషాలు. దీని ప్రకారం ఒక బ్రాహ్మణుడికి పుట్టిన గుణాలు లేకపోతే అతను బ్రాహ్మణుడు కాదు. శూద్రకులంలో పుట్టిన విజ్ఞానం ఉంటే బ్రాహ్మణుడు కావచ్చు. ఇది జన్మ ఆధారితం కాదు, కర్మ ఆధారితం. కులం, CasteSystem. బ్రిటిష్ కాలంలో లేదా మధ్యయుగంలో కుల వ్యవస్థ అనేది జన్మ ఆధారితంగా రూపాంతరం చెంది కఠినంగా మారింది. ఇది అనేక వేల ఉపకులాలు ఏర్పడటానికి దారితీసింది. గోత్రం మరియు కులం ప్రాచీన నియమం. గోత్రం అనేది వంశమూలాన్ని సూచిస్తుంది. ఒకే గోత్రం ఉన్నవారు వివాహం చేసుకోకూడదు. కులాలు వేరైనా గోత్రాలు వేరైతే వివాహం చేసుకోవచ్చు.
చారిత్రక సాక్ష్యం: పురాతన భారతదేశంలో వర్ణాలు వేరైనా, ఉదాహరణకు బ్రాహ్మణుడు, క్షత్రియ స్త్రీ, గోత్రాలు వేరైతే వివాహాలు, అనులోమ వివాహాలు ఆమోదయోగ్యంగా ఉండేవి. సమస్య: మీరు చెప్పినట్లుగా కొన్ని కులాలలో ఆ కులంలోని వారందరికీ ఒకే గోత్రం ఉండే అవకాశం ఉంది. ఆ కులంలోని వ్యక్తులు కేవలం కులం కోసం ఒకే గోత్రం ఉన్నవారిని వివాహం చేసుకుంటే జన్యులోపాల ప్రమాదం పెరుగుతుంది. నిర్ణయం: ప్రాచీన ధర్మశాస్త్రాల ఉద్దేశం జన్యు ఆరోగ్యం, గోత్ర నియమం. కాబట్టి కులానికి ప్రాధాన్యత ఇచ్చి గోత్ర నియమాన్ని విస్మరించడం అనేది ధర్మం యొక్క మూల సిద్ధాంతానికి విరుద్ధం. ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్లో ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ గోత్రాలు వేరుగా ఉండే అవకాశం ఎక్కువ. కాబట్టి గోత్ర వైవిధ్యం, గోత్ర డైవర్సిటీ మరియు జన్యు వైవిధ్యం, జెనెటిక్ డైవర్సిటీ అనే ప్రాచీన నియమాన్ని కాపాడటానికి అంతర్ కుల వివాహాలు శాస్త్రీయంగా ఆమోదయోగ్యంగా ఉండవచ్చు. గోత్ర వ్యవస్థ అనేది భారతీయ సమాజానికి వేదకాలం నుండి వారసత్వంగా అందిన ఒక బయో సోషియల్ ఇంజనీరింగ్ వ్యవస్థ. ఇది ఆధ్యాత్మిక వారసత్వం, ఒక ఋషి వంశాన్ని ఆధ్యాత్మిక మూలం గుర్తించడం. జన్యు ఆరోగ్యం: ఒకే రక్తం పంచుకున్న వారి మధ్య వివాహాలను నిరోధించడం ద్వారా సంతానం యొక్క జన్యు ఆరోగ్యాన్ని కాపాడటం. సామాజిక నిర్మాణం: Y chromosome ద్వారా వంశాన్ని గుర్తించడం మరియు స్త్రీ గోత్ర మార్పిడి ద్వారా భర్త వంశంలో పూర్తి జన్యు సామాజిక విలీనం చేయడం. గోత్ర వ్యవస్థ యొక్క అంచనా వ్యవస్థ యొక్క గొప్పదనం శాస్త్రీయత. లక్షల సంవత్సరాల మానవ చరిత్రలో కేవలం వంశ మూలాలను ఆధారంగా చేసుకుని జన్యు లోపాలను నివారించడానికి ఒక వ్యవస్థను రూపొందించడం అనేది అసాధారణమైన మేధస్సు. ఆధునిక జన్యుశాస్త్రం కూడా ఈ నియమాన్ని సమర్థిస్తోంది. నిజాయితీకి విలువ. SatyaKamaJabala కథలో ChandogyaUpanishad గోత్రం యొక్క జ్ఞానం లేకపోయినా అతని నిజాయితీ, సత్యవాక్కు అతనిని బ్రాహ్మణుడిగా గుర్తించడానికి ప్రధాన కారణంగా నిలిచింది. ఇది వ్యవస్థ యొక్క అత్యున్నత విలువను తెలియజేస్తుంది. నిజాయితీ మరియు ధర్మం అనేది జన్మ కంటే ముఖ్యమైనవి. లోపాలు మరియు విమర్శలు. లింగ అసమానత విమర్శ. Y chromosome కారణం ఉన్నప్పటికీ స్త్రీకి వంశమూలంలో ప్రాధాన్యత లేకపోవడం మరియు వివాహం తర్వాత గోత్రాన్ని పూర్తిగా మార్చుకోవాల్సి రావడం అనేది ఆధునిక సమాజంలో లింగ సమానత్వం, జెండర్ ఈక్వాలిటీ దృష్ట్యా విమర్శలకు తావిస్తుంది. కఠినత్వం. కాలక్రమేణా గోత్ర నియమం, సగోత్ర వివాహ నిషేధం, కుల వ్యవస్థ మరియు ప్రాంతీయ ఆచారాలతో మేనరిక వివాహాలు వంటివి కలిసిపోయి కొన్ని సందర్భాల్లో దాని మూల ఉద్దేశాన్ని పక్కనపెట్టి కేవలం కఠినమైన ఆచారంగా మిగిలిపోయింది.
గోత్ర వ్యవస్థ అనేది హిందూ ధర్మం యొక్క లోతైన జ్ఞానానికి ఒక ఉదాహరణ. ఇది వంశపారంపర్యతను ఆధ్యాత్మిక మరియు జన్యుపరమైన కోణంలో నిర్వహించడానికి ఉపయోగించిన ఒక ప్రాచీన పద్ధతి. SatyaKamaJabala కథలో ఉన్నట్లుగా, ఈ వ్యవస్థలో నిజాయితీ మరియు ధర్మం అనేవి ఎప్పటికీ అత్యంత ముఖ్యమైనవి. గోత్రం యొక్క నియమాలను, ముఖ్యంగా SagotraVivah నిషేధాన్ని అనుసరించడం అనేది ఆధునిక జన్యుశాస్త్ర సూత్రాలకు అనుగుణంగా ఉండడం దీని గొప్పతనం.